ఎందరో అవతారమూర్తుల గురించి పురాణాలు మనకి వివరించాయి. అందులో ప్రత్యేక విలక్షణమూర్తి శ్రీకృష్ణుడు. ఆయన బాల్యం అటు లీలా మాధుర్యానికి ఆట పట్టు, ఇటు అనంత ధర్మానికి సూత్రాల తేనె పట్టు. అయిన శృంగార మహత్యం అలౌకిక దృష్టికి సమ్మోహనం, అలౌకిక దృష్టికి విలక్షణం. ఒక రకంగా గొప్ప రాజనీతిజ్ఞుడు, మరో కోణంలో మహా విషాద నాయకుడు. ముఖ్యంగా అరిషడ్వర్గాలను మోక్ష మార్గాలను స్వర్గద్వారాలుగాను అద్భుతంగా నిరూపించాడాయన. ఆ వైవిధ్య స్వభావం గురించి భాగవతం సప్తమ స్కందంలో నారద మహర్షి విశేషంగా వర్ణించాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే ఆరు తలలతో మన మానస సరోవరాన్ని అనునిత్యం కలవరపరుస్తూ ఉంటుంది. మన లోపలి శత్రుకూటమి దాన్ని సమూలంగా తుదిముట్టించాలంటే ఘీంకారాన్ని విడిచిపెట్టి ఓంకారాన్ని అందుకున్న గజేంద్రుడి మాదిరి భగవంతుణ్ణి ఆశ్రయించాలని పురాణాలన్నీ సాధారణంగా మనకు చెప్పే మాట. భగవంతుణ్ణి ఆశ్రయించడం అంటే కృష్ణుడి ప్రత్యేకత ఏమిటంటే ఆ ఆరింటిని ఆయుధాలుగా, సాధనలుగా మార్చుకొని వాటి సాయంతోనూ తనను పొందవచ్చని హామీ ఇచ్చాడు ఆయన. కోరికతో, కోపంతో, భయంతో, భక్తితో, అనురక్తితో, ఆసక్తితో, ద్వేషంతో, స్నేహంతో, చివరకు శత్రుత్వంతో సైతం శ్రీకృష్ణుణ్ణి తమ వాణ్ణి చేసుకోవచ్చని భాగవతం నిరూపించింది. ఎలా, ఎవరెవరు ఏ ఏ మార్గాల్లో ఆయనకు దగ్గరయ్యారో నారదుడు వర్ణించి చెప్పాడు. దారి ఏదైనా గమ్యం ఒక్కటే అన్నాడాయన ధర్మరాజుతో. ఉదాహరణకు మనం చెప్పుకున్న శత్రువర్గంలో కామం మొదటిది. దాని ద్వారానే గోపికలు హరిని సొంతం చేసుకోనున్నారు. కామం అంటే కోరిక, ఆసక్తి, అనురక్తి, తనకు దక్కాలనే తహతహ. ధర్మార్థ కామ మోక్షాలనే నాలుగు రకాల పురుషార్థాలకు సంబంధించి కామంలోని నాలుగు కోణాలను భరతముని తన నాట్యశాస్త్రంలో విశ్లేషించాడు. గోపికలది మధురభక్తికి చెందిన కామం, మోక్ష కాంక్షలోంచి ఉప్పొంగింది కాబట్టి వారిది మోక్ష సంబంధిత శృంగారం అన్నారు పెద్దలు. భరతుడు వివరణలోని మోక్ష కామానికి సరైన ఉదాహరణ గోపికల కామం. కోరికతో గోపికలు, భయం చేత కంసుడు, అసూయ ద్వేషాలతో శిశుపాలుడు, చుట్టరికం రీత్యా యాదవులు, ప్రేమాభిమానాలను మూలంగా పాండవులు, భక్తి కారణంగా ముని జనులు శ్రీకృష్ణుడికి చేరువయ్యారు అన్నది నారద మహర్షి విశ్లేషణ. ఇదే విధంగా ఇతరత్ర భాగవత భక్తుల గురించి, వ్యక్తుల గురించి సమీక్షిస్తే శ్రీకృష్ణుడు ఎన్ని విధాలుగా మోక్ష మార్గాన్ని పరిచయం చేశాడో తెలుస్తుంది. ఇంతమందిని ఇన్ని రకాలుగా ఉద్దేశించిన కృష్ణుడి జీవితం మాత్రం ఎంతో విచిత్రమైనది. కళ్ళు తెరిచింది కటకటాల్లో ఊపిరి పీల్చింది, అపాయాల్లో బతుకు గడిచింది గండాల్లో చివరకు ఆయన చరమదశ పరమ చేదే. తన కళ్ళ ముందే తన వారంతా ఒకళ్ళనొకళ్ళు చంపుకొని దుర్మరణం పాలవుతుంటే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయాడాయన. కాలి బొటని వేలికి వేటగాడి బాణం వేటగాడి బాణం నాటుకొని బొట్టు బొట్టుగా నెత్తురు స్రవించి మనుగడ కడతేరిపోవటమంటే బతుక్కి ఎంత విషాదకరమైన ముగింపు! ఏమనాలి ఆ జీవితాన్ని? కృష్ణ కథను చెబుతూ వ్యాస మహర్షి అద్భుతం అనే పదాన్ని ప్రయోగించారంటే ఎలా అర్థం చేసుకోవాలి దాన్ని? కృష్ణుడి పుట్టుక అద్భుతం, ఆయన లీలలు అద్భుతం, ఆయన బోధించిన భగవద్గీత పరమాద్భుతం. ధర్మం అనే పదానికి రూపం వస్తే రాముడైనట్లు, అద్భుతం అనే భావానికి ప్రాణం వస్తే అది కృష్ణుడు. ప్రపంచ సాహిత్యం మొత్తంలో కృష్ణుడు ఒక్కడే ఒక్కడు. జగమంతటికి ప్రేమాభిమానాలను అందించిన శ్రీకృష్ణుడికి జన్మదిన శుభాకాంక్షలు. మనలో అందరికీ శ్రీకృష్ణుడికి.